ద్రోణుడు కులం గురించి ప్రశ్నించగానే కర్ణుని గుండె ముక్కలైంది. దుర్యోధనుడు మాత్రం లోలోపల ఆనందపడ్డాడు. ద్రోణుడు ఇంతగా భయపడుతున్నాడంటే కర్ణుడు ఖచ్చితంగా అర్జునుణ్ణి మించిపోతాడు. ఈ అవకాశాన్ని వదలకూడదు అని ఆలోచించాడు. అదే సమయంలో శకుని అతని భుజం మీద చేయి వేసి ప్రేరేపించాడు. వెంటనే దుర్యోధనుడు లేచి సభమధ్య, సస్యశ్యామలమైన అంగరాజ్యాన్ని ఈ క్షణం నుండి నా స్నేహితుడు కర్ణునికి బహుమతిగా ఇస్తున్నాను అని ఘోషించాడు. వెంటనే బంగారు కిరీటం, రత్న సింహాసనం తెప్పించి వాయిద్య ఘోషల మధ్య కర్ణునికి పట్టాభిషేకం జరిపించాడు. స్నేహితుడా, అంగరాజ్యమే కాదునా సింహాసనంలో సగం కూడా నీదే అని దుర్యోధనుడు ప్రకటించగాసభ అంతా ఆశ్చర్యపోయింది. అవమానం నుండి రక్షించిన దుర్యోధనుడు కర్ణునికి దేవుడిలా కనబడ్డాడు. అతను భక్తితో ప్రమాణం చేశాడు. ఈ శరీరం, ఈ ప్రాణం, ఈ శ్వాస చివరి వరకు నీకే అంకితం. కర్ణదుర్యోధనులు వేరువేరు కాదు, ఒక్కరే. దుర్యోధనుడు ఉప్పొంగిపోయి భటులకి ఆజ్ఞాపించాడు. కర్ణమహారాజును అంతఃపురానికి ఘనంగా తీసుకెళ్లండి. వేలాది కాగడాల వెలుగులో సూర్యునిలా మెరుస్తున్న కర్ణుడు గర్వంతో తలెత్తిన దుర్యోధనుడితో కలిసి రాజమందిరం వైపు బయలుదేరాడు.